Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, మన ఈ జాతికోళ్ళ ఫీడ్లో రెండు నెలల నుంచి మూడు నెలలు, నాలుగు నెలలు ఆ పైన ఇంకా వయసు గల కోడి పిల్లలకి పట్టాల స్టేజ్లో కూడా బోర్లు అయితే ఎండిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడైతే ఎక్కువగా చూస్తున్నాం, బోర్లు అనేది బాగా ఎండిపోయి తెల్లగా అనేది అయిపోతూ ఉంటుంది. కోడి అనేది ఎదుగుదల లేదని గ్రోత్ అనేది ఉండదు. సో దానికైతే ఒక మంచి నార్మల్ ఫుడ్డే నేను చెప్తాను ఫ్రెండ్స్. నేను ట్రై చేశాను, నాకైతే బాగా అయితే సక్సెస్లో అయితే ఉందన్నమాట ఈ ఫుడ్ అయితే. ఏం లేదు ఫ్రెండ్స్, తవుడన్నం అలాగే వడ్లు సద్దలు ఫ్రెండ్స్. తవుడన్నం, వడ్లు, సద్దలు వారానికి రెండు సార్లు, దాంట్లో పచ్చిగుడ్డు ఫ్రెండ్స్. వారానికి టూ టైమ్స్ సరిపోతుంది. టూ మంత్స్ నుంచి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగా అయితే కోడి పిల్లలు ఇక్కడైతే చూడండి, నేను ఈ బ్యాచ్కి అయితే వాడాను. ఇలాగే ఇలాగ ఎర్రగా అనేది ఉండాలన్నమాట. బారు కూడా ఎప్పుడు ఈ వయసు నుంచే ఉండాలి ఎర్రగా. అలా ఉంటేనే కోడిపిల్ల చాలా యాక్టివ్గా ఉన్నట్టు ఫ్రెండ్స్. సో ఇందులో కనబడుతున్నాయి కదా కోడి పిల్లలు, వీటికి అయితే నేను వాడుతున్నాను. ఒకసారి క్వాలిటీ అయితే చూడండి ఎలా ఉన్నాయో. వీటి టూ మంత్స్ దాటి ఉంటాయి ఫ్రెండ్స్ ప్రజెంట్. ఇప్పుడు వీటి వయసు టూ మంత్స్ దాటే అంతేను, త్రీ మంత్స్ కూడా పెట్టలేదు. సో మీ కోడి పిల్లలు కూడా ఇలా కావాలంటే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఏ ఇన్ఫర్మేషన్ చెప్పినా ఫస్ట్ నేను ట్రై చేసి సక్సెస్ అయిన తర్వాత నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you friends.